Welcome to Gowri dreams. ఆముక్త పరిణయం 6. అవును బాబు, దాని గురించే నేను చెప్పాను. మరి దక్ష ప్రజాపతి సొంత అల్లుణ్ణి యజ్ఞానికి ఎందుకు పిలవలేదో తెలుసా అని అడిగాడు విశ్వనాథ్. ఆ సర్వేశ్వరుడు కాటికాపరి కదా, అది నచ్చక పిలవలేదు అంటూ తనకు తెలిసింది చెప్పాడు ప్రణవ్. ప్రణవ్ జవాబు విని అనుమానంగా అతని వైపు చూశాడు విశ్వనాథ్. ఏమైంది తాతగారు అలా చూస్తున్నారు? నేను చెప్పిన సమాధానంలో తప్పేముంది? విశ్వనాథ్ చూపుల్లో అనుమానాన్ని పసిగట్టి అమాయకంగా ముఖం పెట్టి ప్రశ్నించాడు ప్రణవ్. నీవు ఆర్కియాలజిస్ట్ అని చెప్పావు, అంటే ఇప్పటికే నువ్వు చాలా దేవాలయాల మీద పరిశోధన చేసి ఉంటావు. అంతేకాకుండా మీ తల్లిగారు ఈ అమ్మవారి భక్తురాలని, ఈ తల్లి గురించి చాలాసార్లు చెప్పారని కూడా చెప్పావు. మరి నీకు ఇంతవరకు దక్షుడి కథ గురించి తెలియదంటే నమ్మాలా? నాకు తెలుసు తాతగారు, కానీ వివరంగా తెలియదు. అందుకే మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అనుకున్నాను. నేను దేవాలయాల గురించి తెలుసుకునేటప్పుడు పురాణాల గురించి కూడా తెలుస్తూ ఉంటుంది. కానీ అందరూ మీ అంత వివరంగా చెప్పలేరు కదా, అందుకే మిమ్మల్ని అడిగాను. దయచేసి శ్రమ అనుకోకుండా చెప్పండి. మనవడి ముఖంలో ఆశాభంగం చూసి చెప్పాలని నిర్ణయించుకున్నాడు విశ్వనాథ్. సరే, దక్షయజ్ఞం గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా దక్ష ప్రజాపతి గురించి తెలుసుకోవాలి అంటూ చెప్పడం మొదలుపెట్టాడు విశ్వనాథ్. దక్ష ప్రజాపతి బ్రహ్మపుత్రుడు. తన సృజనాత్మక శక్తిచే చతుర్దశ భువనాల మీద అధికారాన్ని పొందగలిగాడు. శంకరుని భక్తుడైన దక్షుడు తన తపశ్శక్తి వలన ఆదిశక్తిని తన కూతురుగా పొందగలిగాడు. ఆమెయే సతీదేవి అని విశ్వనాథ్ చెప్తూ ఉండగా, దక్షుడు శంకరుడి భక్తుడా? అతడి వరం వల్ల అమ్మవారిని కూతురుగా పొందాడా? మరి అటువంటప్పుడు మళ్ళీ ఆ దక్షుడే ఆ ఆదిదేవుణ్ణి ఎందుకు అవమానించాడు తాతగారు? ఉత్సుకత ఆపుకోలేక అడిగాడు ప్రణవ్. అదే కదా చెప్తున్నారు, పూర్తిగా చెప్పనివ్వు. పురాణగాథకు మధ్యలో ఆటంకం కల్పించినందుకు ప్రణవ్ మీద ఆగ్రహం కలిగింది అక్కడ చేరిన కొంతమంది భక్తులలో. ఆగ్రహం వలదు నాయన, కుర్రాడు కదా, అందుకే కొంచెం ఉత్సాహంగా ఉన్నాడు అని వారిని వారించి, నీ ప్రశ్నలు అన్నింటికీ జవాబులు ఈ కథలోనే తెలుస్తాయి, జాగ్రత్తగా విను అంటూ మళ్ళీ మొదలుపెట్టాడు విశ్వనాథ్. దక్షుడు అశ్వని, భరణి మొదలైన 27 నక్షత్ర బాలలు దత్తపుత్రికలు అని విశ్వనాథ్ చెప్పగానే, తాతగారు, దక్షుడికి సతీదేవి ఉండగా మళ్ళీ 27 మంది బాలలను ఎందుకు దత్తత తీసుకున్నాడు అని తన అనుమానాన్ని వ్యక్తపరిచాడు. అక్కడున్న వాళ్ళు ప్రణవ్ వైపు గుర్రుగా చూశారు. వాళ్ళ కోపాన్ని గమనించిన ప్రణవ్, ఎందుకు అందరూ నా వైపు అలా చూస్తున్నారు?
ఏం చెప్తే అది వింటూ కూర్చుంటే ఏ విషయాలు పూర్తిగా తెలియవు. అనుమానాలు వచ్చినప్పుడు అడిగి తెలుసుకుంటే అప్పుడు మనకు ఆ విషయం గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి కదా అని ప్రణవ్ చెప్పిన మాటలు నిజమే అనిపించి ఏం చెప్తాడో అని ఆసక్తిగా విశ్వనాథ్ వైపు చూశారు. తన వైపు గుర్రుగా చూసిన వాళ్ళను కూడా ప్రణవ్ మృదువైన మాటల మాయాజాలంతో తన వైపు తిప్పుకోవడం చూసి, ప్రజలను ఏ విధంగా ఆకట్టుకోగలరో మీ కుటుంబానికి ఎవరూ ప్రత్యేకంగా నేర్పించక్కర్లేదు. నువ్వు మా కౌశల్య కొడుకువో కాదో అని ఎక్కడో చిన్న అనుమానం ఉండేది. కానీ మా కౌశల్య రూపమే కాదు, తన తెలివితేటలు కూడా నీకు వచ్చాయి అనుకుని మురిసిపోయాడు పూజారయ్య. ఇక విశ్వనాథ్ ప్రణవ్ అనుమానాన్ని తీరుస్తూ, దక్షుడికి ముందుగా సంతానం కలగలేదు. అందుకే అతడు నక్షత్ర బాలలను దత్తత తీసుకున్నాడు. ఆ తరువాత పరమేశ్వరుడికై తపస్సు చేసి దేవుని వరంగా పొందాడు. బాల్యం నుండి శంకరుని గొప్పతనాన్ని గురించి వింటున్న సతీదేవి మనసులోనే అతని రూపాన్ని ప్రతిష్ఠించుకుని ప్రేమించి అతడినే భర్తగా భావించింది. ఇక దక్ష ప్రజాపతి 27 మంది నక్షత్రకాంతలను చంద్రునికిచ్చి వివాహం నిశ్చయించాడు. వారి వివాహాన్ని చూడవచ్చిన సందర్భంలో సతీదేవి శంకరుని చూసి ఆనంద పరవశంతో అతని దరిచేరి తన ప్రేమను వ్యక్తం చేసింది. మరు జన్మలో సృష్టికి అనుగుణంగా ఆమె ఆ సదాశివుని శరీరంలో అర్ధభాగం అని మరచిన సర్వాంతర్యామి అయిన ఆ పరమశివుడు తన ప్రియసతి హృదయంలో తన రూపాన్ని చూసి మిక్కిలి సంతోషంతో ఆమెను తప్పకుండా సతిగా స్వీకరిస్తాడని మాట ఇచ్చాడు అంటూ భక్తిగా కళ్ళు మూసుకొని చెప్తున్నాడు విశ్వనాథ్. సతీదేవి కూడా ఆదిశక్తి కదా తాతగారు, మరి ఆ తల్లికి తెలియదా ఆ పరమేశ్వరుడు తన భర్తని, ఆమె అతడి శరీరంలో సగభాగమని మళ్ళీ ప్రత్యేకంగా తన ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? తెలుసు నాయన, ఆ అమ్మకు అన్నీ తెలుసు. జగన్మాతకు తెలియని విషయం ఈ జగత్తులో ఏముంది చెప్పు? తన పతి ఆడుతున్న ఈ జగన్నాటకంలో ఆ తల్లి కూడా ఓ పాత్రగా మిగలాలి అనుకుంది. అందుకే తన మనసులో నిక్షిప్తమైన జ్ఞాపకాలను మరుగున వేసి కాలానుగుణంగా నడుచుకుంది. తర్వాత ఏమైంది తాతగారు? 27 మంది నక్షత్రకాంతలను వివాహం చేసుకున్న చంద్రుడు మిగిలిన నక్షత్రకాంతలను ఆదరించక రోహిణీలోలుడై కాలం గడపడంతో తమకు అన్యాయం జరిగిందని వారంతా దక్షుని వద్ద వాపోయారు. అది విన్న దక్షుడు కోపోద్రిక్తుడై చంద్రుని మందలించాలని ప్రయత్నించగా ఆయన భార్య వైరిని అల్లుడిపై కోపం ప్రదర్శించుట సమంజసం కాదు, సామరస్యంగా వారి కాపురాలను చక్కదిద్దండి అని కోరింది.
భార్యలందర్నీ సమాన ప్రేమతో చూడమని, అది భర్తగా అతని బాధ్యత అని దక్షుడు చంద్రునికి ఎంతో సౌమ్యంగా తెలిపాడు. అయితే అప్పటికే అహంకారంతో కన్ను మిన్నుకు కానక ప్రవర్తిస్తున్న చంద్రుడు అక్కడ ఉన్నది తనకు పిల్లని ఇచ్చిన మామ అన్న విషయం మర్చిపోయి, ఇది నా సొంత వ్యవహారం, నీ జోక్యం అవసరం లేదు, ఇక్కడి నుండి వెళ్ళి నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో అంటూ దక్షునితో కటువుగా సమాధానం చెప్పాడు. దానికి ముక్కోపి అయిన దక్షుడు కోపోద్రిక్తుడై చంద్రుణ్ణి క్షయగ్రస్తుడు కమ్మని శాపం ఇచ్చాడు. చంద్రుడు ఎంతలా ప్రాధేయపడినా కూడా కించిత్ అయినా జాలి చూపక తన కుమార్తెలను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అయితే దక్షుడి భార్య అతడికి నచ్చ చెప్పి కుమార్తెలను మళ్ళీ భర్త వద్దకు పంపింది. క్షయగ్రస్తుడైన చంద్రుడు శివుని శరణు కోరాడు. భక్తలోలుడు అయిన శివుడు చంద్రునికి అభయం ఇచ్చాడు. నారదుని ద్వారా ఈ సంగతి తెలుసుకున్న దక్షుడు కోపావేశంతో శివుని వద్దకు వచ్చి వాదనకు దిగాడు. ఆ వాదన పెరిగి ఇరువురు కోపంతో ఆయుధాలు తీశారు. విష్ణువు వచ్చి వారిద్దరికీ రాజీ కుదిర్చి దక్షుడిని అక్కడి నుండి పంపించేశాడు. చంద్రుని భయం గమనించిన శంకరుడు అతడిని తన తలపై తనలో భద్రంగా అమర్చాడు. దక్షుని శాపం ఫలితంగా చంద్రునకు వృద్ధి క్షయాలు, శుక్లపక్షం కృష్ణపక్షం సంభవించాయి. శివుడి కరుణ కారణంగా చంద్రుడు శివుని తలలో అలంకరణగా మారితే ఆ సదాశివుడు చంద్రశేఖరుడైనాడు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న దక్షుడు శివునిపై కోపం మరింత పెరిగిపోయి అతనికి ఏ విధంగానైనా అవమానించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే సతీదేవి స్వయంవరానికి శివుడిని ఆహ్వానించకుండా అతడి ప్రతిమ ఒక చోట పెట్టి స్వయంవరం నిర్వహించాడు. అంతే, దక్షుడిని ఆశ్చర్యపరుస్తూ సతీ ఆ ప్రతిమ మెడలో హారం వేసి శివుడిని తన పతిగా ఎన్నుకొని అదే విషయాన్ని తండ్రికి తెలియచేసింది. మూర్ఖుడు అయిన దక్షుడు విచక్షణ మరిచి ఆమెను చంపబోయాడు. తక్షణమే శివుడు ప్రత్యక్షమై సతిని కైలాసానికి తీసుకుపోయి వైభవంగా వివాహం చేసుకున్నాడు. ఆ క్షణం నుండి దక్షుడు శివుడిపై మరింత కోపావేశాలు పెంచుకున్నాడు అని విశ్వనాథ్ చెబుతూ ఉండగా, ఒకనాడు ఎంతో భక్తిగా ఆ పరమేశ్వరుని కోసం తపస్సు చేసి సాక్షాత్ ఆదిశక్తి అంశ తన బిడ్డగా పుట్టాలని వరం పొంది మళ్ళీ ఆ తల్లిని చంపాలి అనుకున్నాడంటే అతడు గతం మర్చిపోయాడా తాతగారు? అమాయకంగా అడిగాడు ప్రణవ్. అతడు గతం మర్చిపోలేదు నాయనా. అహంకారం, కోపం, ఆవేశం అనే దుర్లక్షణాలు అతనిలోని విచక్షణపై పొరలుగా ఏర్పడి ఆలోచించే శక్తిని కోల్పోయాడు అని చెప్పి కథను మళ్ళీ ప్రారంభించాడు. సశేషం.
తరువాయి భాగం రేపు విందాం. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Thank you.